రోడ్ల మీద 5 మూలలు, 6 మూలలు, అసలు 100 మూలలు ఉన్నాయి కూడా చూపించాడు ఒకడు. అది భూచక్రమా నక్షత్రమా అర్థం కాలేదు. అలాంటి కొంపలు పెట్టారు స్టార్లు. అసలు మినిమం నాలెడ్జి మరి సేవకులు కూడా లేకపోవడం విచారకరం. అది దావీదు నక్షత్రముగా కదా ప్రఖ్యాతిగాంచడం. మరి దావీదు నక్షత్రానికి 6 కోణాలు ఉంటాయి, 5 కోణాలు ఉండదు. యాంటీ క్రైస్ట్ మూమెంట్ యొక్క అఫీషియల్ సింబల్, అఫీషియల్ లోగో వాళ్ళది. ఇల్యూమనైట్స్ అని ఉంటుంది నెట్లో, మరి గూగుల్ చేసి చూడండి, ఇల్యూమనైట్స్ అని కొట్టి చూడండి. వాళ్ళు బైబిల్కి సంపూర్ణ వ్యతిరేకత. ఆది యందు దేవుడు భూమి ఆకాశము అనే వాక్యం ఉందనుకోండి, ఆది యందు సాతాను భూమి ఆకాశం సృజించును అని రాస్తారు. అన్ని దేవుడు ఉన్న చోటల్లో సైతాన్ని పెట్టి కూర్చుంటారు వాళ్ళు. వాళ్ళ యొక్క అఫీషియల్ లోగో 5 మూలల నక్షత్రం. 90% చర్చిల మీద అదే ఉంది. 90% చర్చిల మీద, క్రైస్తవ గృహాల మీద 5 మూలలదే ఉంది. అంటే మేము క్రైస్తవులము కాదు, మేము ఇల్యూమినైట్స్ అని వీళ్ళు చెప్పినట్టు అయింది. అసలు మనకి ప్రపంచంతో సంబంధం లేదు కదండి. మన అలవాటు మందే, మన పోకడ మందే, మన అమాయకత్వం మందే. భక్తులందరికీ వందనాలు. మాట్లాడరు ఇప్పుడు.